పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము talapatra rahasyaluలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చించుకుందాం. చాలామందికి అసలు మేము ఏ నక్షత్రాన్ని, అంటే మా నక్షత్రం ఇది, మేము ఏ దేవతను ఆరాధన చేయాలి, మాకు ఏ దేవతా బలం ఉంటుంది, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మా కష్టాలన్నీ తొలగిపోతాయి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే చాలామందికి వాళ్ళు ఎవరి యొక్క ఆరాధన వలన, ఏ దేవతా ఆరాధన వలన వారి యొక్క సమస్తమైన కష్టాలు నష్టాలు తొలగిపోతాయి అనే విషయం తెలియక అనేక రకాలైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు, అనేక మంది దేవతలను ఆవాహన చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మంచి ఫలితాన్ని పొందలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. talapatra rahasyalu, talapatra grandhaluలో చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటంటే, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అధిదేవత ఉంటుంది, ఒక్కొక్క దేవతా బలం ఉంటుంది. మీ నక్షత్రం ఏమిటో తెలుసుకొని, ఆ నక్షత్రానికి అధిదేవత ఎవరో తెలుసుకొని దానికి సంబంధించినటువంటి ఆ దేవతారాధన కనుక చేసినట్లయితే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని తొందరగా పొందుతారు. ఇక్కడ మనకు మొత్తం 27 నక్షత్రాలు. 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటుంది. మనకున్న నవగ్రహాలలో మొత్తం అంటే మూడు మూడు నక్షత్రాలకు ఒక గ్రహం అధిపతిగా ఉంటుంది. ఉదాహరణకు అశ్విని మఖ మూలా నక్షత్రాలకు కేతు అధిపతి, అలానే భరణి పుబ్బా పూర్వాషాఢ నక్షత్రాలకు శుక్రుడు అధిపతి, కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు రవి అధిపతి. ఈ విధంగా ఒక్కొక్క మూడు మూడు నక్షత్రాలకు, అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటుంది. దానికి అధిదేవత కూడా ఎవరో తెలుసుకుని దానికి సంబంధించిన దేవతారాధన చేయాలి. ఇప్పుడు మీకు అశ్విని నక్షత్రం వాళ్ళని తీసుకుంటే, అశ్విని నక్షత్రము నక్షత్రాధిపతి ఎవరు అంటే గణపతి. అశ్విని నక్షత్రం వాళ్ళకి మొట్టమొదటిగా కలిగే సమస్యలు ఏంటంటే ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, విపరీతమైన ఆటంకాలు కలుగుతూ ఉంటాయి ఏ పని మొదలుపెట్టినా. కాబట్టి ఈ అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు గణపతి ఆరాధన చేయటం వలన సమస్తమైనటువంటి విజయాలను పొందుతారు. అలానే భరణీ నక్షత్రం వాళ్ళను కనుక తీసుకుంటే భరణీ నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే శుక్రుడు. భరణీ నక్షత్రము నక్షత్రాధిపతి శుక్రుడు. ఈ నక్షత్రానికి అధిదేవత ఎవరు అంటే మహాలక్ష్మీదేవి. ఎందుకంటే శుక్రుడు భోగానికి కారకుడు, భోగం ఇచ్చేటటువంటి తల్లి ఎవరంటే మహాలక్ష్మి. కాబట్టి భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి వారు, జన్మించినటువంటి వారు ఖచ్చితంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే, కనీసం లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఆర్థిక సమస్యలు అనేటటువంటివి తొలగిపోతాయి. భరణీ నక్షత్రం వాళ్ళకి ముఖ్యంగా వచ్చే ఆర్థిక సమస్యలే, ఆ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
తరువాత కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం అనేది అగ్ని నక్షత్రం. ఈ నక్షత్రాధిపతి ఎవరు అంటే రవి. నక్షత్రాధిపతి రవి కాబట్టి ఈ అంటే అగ్ని నక్షత్రము. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వారు చాలా షార్ట్ టెంపర్గా ఉంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. వీళ్ళు శివారాధన చేయటం వలన ఎన్నో సమస్యల నుంచి బయటపడతారు. ఇప్పటిదాకా మీరు అనేకమైన దేవతలను ఆరాధన చేస్తుంటారు. శివుణ్ణి కానీ, శివుణ్ణి కానీ, లేకపోతే విష్ణువుని కానీ, లేకపోతే దుర్గాదేవిని కానీ, అంటే ఒక శివారాధన తప్ప మీరు ఎన్ని ఆరాధనలు చేసినా సరే కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు మంచి ఫలితాన్ని పొందాలంటే ఖచ్చితంగా శివారాధన చేయాలి. దీనికి అధిదేవతలు, ప్రత్యధి దేవతలు కూడా అగ్ని, రుద్రుడు. కాబట్టి ఈ శివారాధన వీరికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రాధిపతి ఎవరు అంటే చంద్రుడు. చంద్రుడు కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు దుర్గాదేవి యొక్క ఆరాధన చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కనుక పారాయణ చేస్తూ ఉన్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. తరువాత మృగశిరా నక్షత్రం. మృగశిరా నక్షత్రము నక్షత్రాధిపతి కుజుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా చేయవలసినటువంటి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన. దానితో పాటు విష్ణు సహస్రనామం కూడా చేయవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వలన ఈ మృగశిరా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వివాహ సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ తొలగిపోతాయి. తరువాత ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే రాహువు. రాహువు యొక్క ప్రభావం తగ్గాలి అంటే వీళ్ళు ఏం చేయాలంటే, అంటే మాయలకు లోను కాకుండా ఉండాలి అంటే విష్ణువు యొక్క ఆరాధన ఈ నక్షత్రం వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి, లేదా విష్ణు సహస్రనామం వినాలి. ఇది చేయటం చాలా మంచిది. తరువాత పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే గురుడు. మనకు ఎవరికైతే గురుబలం తక్కువగా ఉంటుందో వారు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన, సాయిబాబా ఆరాధన, ఈ దేవతలను కనుక ఆరాధన చేసి వీళ్ళ యొక్క దర్శనం కనుక చేసుకున్నట్లయితే ఈ నక్షత్రం వారికి బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది. పుష్యమి నక్షత్రం. నెక్స్ట్ పుష్యమి నక్షత్రం అంటే నక్షత్రాధిపతి ఎవరు? శని. నక్షత్రాధిపతి శని కాబట్టి వీళ్ళు విష్ణువుని పూజిస్తున్న నాళ్ళు రకరకాలైన ఆర్థిక సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు ప్రాక్టికల్గా ట్రై చేసి చూడండి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వాడు విష్ణువు ఆరాధన చేస్తున్నంత కాలం, ఇక్కడ నేను విష్ణువు తక్కువ చేసి చెప్పట్లేదు, మీ నక్షత్రాన్ని బట్టి మీరు ఏ ఆరాధన చేయాలో చెప్తున్నాను. లేదా వేరే ఎవరి ఏ గ్రహాల ఆరాధన చేసినా కూడా వీళ్ళకి కలిసి రాదు. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటిది శివారాధన. శివారాధన కనుక చేసినట్లయితే పుష్యమి నక్షత్రం వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మామూలుగా అయితే శివకేశవులు, శివుడికి విష్ణువుకి మధ్య అసలు భేదం లేదు.
శివస్య హృదయగం విష్ణు, విష్ణుశ్చ హృదయగం శివ అంటారు. అంటే శివుడి యొక్క హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు. అభేద తత్వమే అది. కానీ మీ నక్షత్రాన్ని బట్టి మీరు ఈ శివుణ్ణి కనుక ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. తర్వాత ఆశ్లేష నక్షత్రం. నక్షత్రాధిపతి ఎవరు అంటే బుధుడు. వీళ్ళకి మళ్ళీ శివారాధన పనికిరాదు. వీళ్ళు విష్ణువు యొక్క ఆరాధన చేయాలి. వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉండాలి, విష్ణు దేవాలయానికి వెళ్తూ ఉండాలి, అప్పుడప్పుడు తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకొస్తూ ఉండాలి. ఈ శివారాధన వలన వీరికి గొప్పగా కలిసి రాదు, కానీ విష్ణువు యొక్క ఆరాధన వలన బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. తరువాత మఖా నక్షత్రం. నక్షత్రాధిపతి ఎవరు అంటే కేతువు. మఖా నక్షత్రానికి కేతువుకు అధిపతి ఎవరు అంటే కేతువు అధిదేవత మనకి గణపతి. కాబట్టి గణపతి ఆరాధన చాలా శ్రేష్టం. వీలైతే వీళ్ళు బుధవారం రోజున ఉపవాస నియమం పాటించడం కూడా చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్విని, మఖా, మూల నక్షత్రాలలో జన్మించినటువంటి వారు ఏదైనా జపం చేసేటప్పుడు తులసి మాలతో చేయకూడదు. తులసి మాల పూర్తిగా వదిలిపెట్టాలి. తర్వాత నెక్స్ట్ నక్షత్రం పుబ్బ. ఈ పుబ్బా నక్షత్రాన్ని ఏమంటారంటే అంటే పుబ్బానే పూర్వఫల్గుని అని కూడా అంటారు. ఈ పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడు. కాబట్టి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ఈ రాశి వారికి విశేషంగా కలిసి వస్తుంది. తరువాత ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రాధిపతి కూడా రవి. రవి ఉత్తరా నక్షత్రాధిపతి కాబట్టి శివుడి యొక్క ఆరాధన ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. తర్వాత హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రము నక్షత్రాధిపతి చంద్రుడు కాబట్టి దుర్గాదేవి యొక్క ఆరాధన కారణం చేత హస్తా నక్షత్రం వాళ్ళు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. నెక్స్ట్ చిత్తా నక్షత్రం. నక్షత్రాధిపతి కుజుడు. అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే, లేదా విష్ణువు యొక్క ఫస్ట్ ప్రిఫరెన్స్ సుబ్రహ్మణ్య స్వామి. వీరికి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల అప్పులు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు అనేటటువంటివి రాకుండా ఉంటాయి, వివాహ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. తర్వాత స్వాతి. స్వాతి నక్షత్రాన్ని కనుక తీసుకుంటే నక్షత్రాధిపతి రాహువు. కాబట్టి విష్ణువు యొక్క ఆరాధన ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. విష్ణు ఆరాధన చేయాలి. తర్వాత విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రాధిపతి గురుడు కాబట్టి దత్తాత్రేయ స్వామిని కానీ సాయిబాబాను కానీ ఆరాధన చేయటం చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేటప్పటికి అనురాధ నక్షత్రము. నక్షత్రాధిపతి శని కాబట్టి వీళ్ళు కూడా ఖచ్చితంగా శివారాధన మాత్రమే చేయాలి. శివారాధన చేస్తే విశేషమైన యోగాన్ని ఇస్తుంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం. నక్షత్రాధిపతి బుధుడు కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు విష్ణువు యొక్క ఆరాధనతో వీరికి విశేషమైన ఫలితం ఉంటుంది. తర్వాత మూలా నక్షత్రం. మూలా నక్షత్రాధిపతి కేతువు కాబట్టి వీరికి గణపతి యొక్క ఆరాధన వీరికి ఉపయోగంగా ఉంటుంది. గణపతి ఆరాధన చేస్తే విశేషమైనటువంటి విద్యాయోగం కూడా కలుగుతుంది, విశేషమైన ధనయోగం కలుగుతుంది, ఆకస్మికమైన కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం అంటే నక్షత్రాధిపతి శుక్రుడు కాబట్టి ఖచ్చితంగా ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు మహాలక్ష్మి ఆరాధన చేయాలి.
ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి యొక్క ఆరాధన, లక్ష్మీ సహస్రనామం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ ఖచ్చితంగా చేసి అంత బెల్లంతో తయారు చేసినటువంటి పరమాన్నాన్ని మహాలక్ష్మికి నైవేద్యం పెట్టినట్లయితే అష్ట కష్టాలు తొలగిపోతాయి వీరికి. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రము నక్షత్రాధిపతి రవి కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా శివారాధన చేయటం అనేటటువంటిది వీరికి చాలా యోగాన్ని కలిగిస్తుంది. శివారాధన కనుక చేస్తే ఫస్ట్ వాళ్ళకి కావాల్సినటువంటి సమస్తమైన కోరికలు తీరిపోతాయి, మనోవాంఛలు మొత్తము కూడా సిద్ధిస్తాయి. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రము నక్షత్రాధిపతి చంద్రుడు కాబట్టి దుర్గాదేవి యొక్క ఆరాధన ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. తర్వాత ధనిష్టా నక్షత్రము నక్షత్రాధిపతి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, విష్ణువు యొక్క ఆరాధన ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఆర్థిక సమస్యలు తొలగిస్తుంది, రుణబాధలు తొలగిస్తుంది, వివాహ సమస్యలు తొలగిస్తుంది. బ్రహ్మాండంగా కోర్టు సమస్యలతో బాధపడేటటువంటివై ధనిష్టా నక్షత్రంలో జన్మించినటువంటి వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే కోర్టు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత శతభిష నక్షత్రము నక్షత్రాధిపతి రాహు కాబట్టి విష్ణువు యొక్క ఆరాధన చేయటం ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. శతభిష నక్షత్రం వారికి కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఇటువంటి వారికి ఆవేశం తగ్గాలి అంటే ఖచ్చితంగా విష్ణువు ప్రసన్న వదనంతో ప్రశాంతమైన చిత్తంతో ఉంటాడు. చూడగానే చాలా ప్లెజెంట్గా ఉంటుంది విష్ణువు యొక్క ముఖం కూడా, ముఖ కమలం కూడా. కాబట్టి విష్ణువు యొక్క ఆరాధన చాలా మంచిది వీరికి. తర్వాత పూర్వభాద్ర నక్షత్రము నక్షత్రాధిపతి గురుడు కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రము నక్షత్రాధిపతి శని కాబట్టి నక్షత్రంలో జన్మించినటువంటి వారు శివారాధన చేయాలి. చివరిగా వచ్చేటప్పటికి మనకు రేవతి నక్షత్రము నక్షత్రాధిపతి బుధుడు కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు విష్ణువు యొక్క ఆరాధన చేయటం అనేది చాలా యోగాన్ని, విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శుభం.